అండి, సీమ్ రిప్పర్ తోటి పైపింగ్ ఎలా వేయాలో కట్ వర్క్కి చాలా ఈజీగా చూపిస్తాను. ఈ కార్నర్ దగ్గర, ఈ కట్ వర్క్ కార్నర్ దగ్గర షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ముందుగా రెడీ చేసుకున్న పైపింగ్ క్లాత్, క్యాన్వాస్, ఈ అది మన కట్ వర్క్ రెడీ చేసుకున్నాం కదా, ఇలా వీడియోలో చూపించినట్టు కట్ వర్క్ కింద పెట్టేసుకుని మనకి పైపింగ్ క్లాత్ అనేది ఈ కట్టు తిరిగే చోట ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గర ఈ ఈ స్టిక్ని నేను చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేయండి, మళ్ళీ ఇలా ఫోల్డ్ చేయండి, అంతే. మనకి అక్కడ ఫోల్డింగ్ అనేది అయిపోతుంది అనమాట. చాలా చక్కగా వస్తుంది చూడండి. ఏమన్నా అక్కడ అటు ఇటు అయితే కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇలాగా చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, మళ్ళీ ఇటువైపుకి తిప్పేసేయండి. మళ్ళీ సేమ్ ఇక్కడే కరువు తిరిగిన చోట ఏం అవసరం లేదు, జస్ట్ ఆ కట్టు దగ్గర మనకి కట్టు ఉంటుంది అక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మనకి ఇప్పుడు చూపించాను చూసారా, అలాగా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలాగా అంతే. చాలా.